ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. నువ్వు చూపిన కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. రాత్రికాల సమయం అంతా మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రభా నీ కాపుదలలో ఉంచావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభా. రాత్రికాల సమయం అంతా మంచి నిద్రను మాకు అనుగ్రహించావు. నీ స్తోత్రములు ప్రభా. ఎటువంటి కీడు ఆపద రాకుండా ప్రభువా తండ్రి పరిశుద్ధ బిడ్డలందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచి ఆలోచనలకు తలంపులకు కావిలిగా ఉండి క్షేమకరమైనటువంటి రాత్రిని అనుగ్రహించావు దేవాని స్తోత్రములు. గొప్ప దేవుడా అని స్తోత్రులు, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభువా. దేవానికి వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను తండ్రి. ప్రయాణాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. దేవాని స్తోత్రములు. గమ్యస్థానానికి క్షేమముగా చేర్చమని అడుగుతా ఉన్నాను. ఉదయకాల సమయంలో తండ్రి తండ్రి పరిశుద్ధ ప్రతి ఒక్కరూ జీవనోపాధి కోసం దేవా తండ్రి పరిశుద్ధ ప్రయాసపడుచుంటుండగా వారు చేస్తున్నటువంటి పనులన్నింటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. ప్రతి ఒక్కరూ చేయుచున్న పనిలో వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారు చేస్తున్నటువంటి పనిలో జ్ఞానము కలిగి ఉండటానికి దేవాతని ప్రభా, తెలివి కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. మరి ముఖ్యంగా వారు చేయుచున్నటువంటి పని అంతటిలో ప్రభువ శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. దేవా ఈ ఉదయకాల సమయంలో దేవాతని పరిశుద్ధుడా, దేవాతని పరిశుద్ధ దేవాతని డిఎస్సి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఆశ కలిగి దేవాతని ప్రిపేర్ అవుతుంటుండగా మీరే సహాయం చేయండి. బిడ్డలకి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభా, సమయమునివ్వండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి పరిస్థితులన్నిటినీ స్వాధీనంలో ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభా. దేవా తండ్రి మంచిగా ప్రిపేర్ అవ్వటానికి కావలసినటువంటి పరిస్థితులను, వాతావరణమును మీరే కల్పించండి ప్రభా. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. ప్రతి బిడ్డను దర్శించండి ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలోంచి బయటికి రావటానికి ప్రభువ దేవాతని వారు వారి యొక్క స్థితిని మార్చుకోవటానికి ప్రభా ఎంతో ప్రయాసపడతా ఉన్నారు ప్రభా, ఎంతగానో ఆలోచిస్తూ ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ మీరు దర్శించమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారి దేవాతని ప్రవేశ ఎదుర్కొంటున్నటువంటి అవమానంలోంచి బయటికి రావటానికి నీ కృప చూపించండి ప్రభా. గొప్ప దేవాని స్తోత్రములు. సమస్తము నీకు సాధ్యము తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరికీ దేవా మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను. దేవా తండ్రి పరిశుద్ధుడ మంచి పరిస్థితులను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. ప్రతి విషయంలో మీరే సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.